హాయ్ అండి,
ఈరోజు ఏమైనా స్పెషల్ కలెక్షనా మేడం?
స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నాను మేడం. ఈరోజు శారీస్ వీడియో ఇస్తున్నాం అనమాట.
ఓకే అండి.
శారీస్ కూడా పట్టు type saris plus branded saris అనమాట. ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట.
సో బాక్స్ ఐటమ్ వస్తుంది అండ్ మనకి
ఇలా నైన్ పీసెస్ వచ్చేసి ఒక క్యాట్లాగ్ గా వస్తుంది అనమాట. బ్యాగ్ కూడా ఇలా కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ముందుగా మన షాప్ అడ్రస్ అయితే చెప్దామండి. షాప్ వచ్చేసి గుంటూరులో సిటీ మార్కెట్లో అయితే ఉంటది.
షూర్ మేడం.
షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అనమాట.
ఓకే అండి. Srilakshmi fashions and Guntur city market, shop number రెండు వందల పంతొమ్మిది అండి.
రెండు వందల పంతొమ్మిది.
సో మీకు వెనక సైడ్ కనిపిస్తున్న బెయిల్ అంతా కూడా ఈ కలెక్షన్కి సంబంధించింది అనమాట.
బెయిల్ కూడా ఈ శారీసే మేడం.
ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి కంప్లీట్గా పట్టు బేసు, ఫ్యాన్సీ లుక్ అనమాట, లైట్ వెయిట్ అండ్ మనకి వచ్చేసరికి super super good quality. And మనకి వచ్చేసరికి పళ్ళు మీద కానీ మీరు చూసారంటే ఇదిగోండి బార్డరే కాకుండా ఇలా జెరీ లైన్స్ మొత్తం అంతా.
ఇదంతా వీవింగే మేడం. జెర్రీ లైన్స్ ఉంది, గోల్డ్ జెర్రీ ఉంది, అలాగే థ్రెడ్ వర్క్ జెర్రీ కూడా ఉంది చూడండి. శారీ మొత్తం వీవింగే ఉంటది అనమాట.
ఓకే.
దీనికి ఇది వచ్చేసి పళ్ళు part madam. Sari all over వచ్చేసి ఇట్లా ఉంటుంది.
యాక్చువల్లీ ఇలా బాక్స్లో ఉండే ఒకసారి బాక్స్ చూపిద్దాం మేడం మనము. ఇట్లా బాక్స్లో ఉన్నాయన్నమాట సారీస్ అన్నీ కూడా. ఇదిగో చూస్తున్నారు, ఇది ఇలా బాక్స్ కలెక్షను. మేము బాక్స్ తీసి కంప్లీట్గా మీకోసం ఇలా పెట్టి మనమైతే షేర్ చేస్తున్నాము, ఎందుకంటే మీకు క్లారిటీ అనేది ఉండాలి అని చెప్పేసి.
బాక్స్ ఐటమ్ అనమాట.
అండ్ ఇవి మీరు సింగిల్ తీసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్స్ అండి చూడండి, మంచి మనకు వచ్చరికి green and blue colour combination అనమాట. ఇదంతా కూడా పళ్ళు. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది మేడం. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే అండి.
బోర్డర్ కలర్ అయితే వస్తుంది. ఇలా హ్యాండ్కి వస్తుంది, బాడీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది అనమాట.
Okay madam.
Metre blouse అయితే వస్తుంది మేడం. సిక్స్ థర్టీ కటింగ్ పక్కా వస్తుంది. అన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అనమాట. ఈ శారీస్ని అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, చక్కగా యూజ్ చేసుకోండి.
ఓకే. ఇవన్నీ కూడా బయట యాక్చువల్లీ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ అలా ఉండే రేంజ్ గల ప్రైస్ అనమాట.
సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు ఈ మార్కెట్లోనే అమ్ముతున్నారండి.
హోల్సేల్గానే అలాంటి రేట్ అమ్ముతున్నారు.
హోల్సేల్ మార్కెట్స్ అలాగ అమ్ముతున్నారు. మనం వచ్చేసి ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అలాగే సింగిల్ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తాం అనమాట.
ఓకే. మరి ఇంత Reason, ఇంత ప్రైస్ ఇవ్వడానికి ఏంటి రీజను?
Any two free shipping. ఏంటంటే మన కస్టమర్స్కి రిటైల్ ప్రై రిటైల్గా తీసుకునే వాళ్ళకి కూడా సింగిల్ కూడా హోల్సేల్ రేటుకే ఇవ్వాలన్న ప్రైస్ ఇవ్వాలన్న ఉద్దేశం అన్నమాట.
మిల్లు రేటు.
ఎందుకంటే రాఖీ స్పెషల్ ఉంది, అలాగే శ్రావణ మాసం ఉంది, దానికోసం అంటే ఇవి వచ్చేసేసి మిల్లు రేట్లకే ఇచ్చేస్తున్నాం మేడం శారీస్ అయితే మాత్రం. మామూలుగా అయితే షాపింగ్ మాల్ కలెక్షన్ అనమాట ఇది.
అవును.
విడిగా మార్కెట్లో మీరు ఎక్కడ జల్లెడ వేసి ఎతికినా కనిపించదు అనమాట. ఇదైతే మాత్రం మిల్లు రేట్లకే ఇచ్చేస్తున్నాము, ఓన్లీ five fifty rupees.
ఓకే. సో డైరెక్ట్గా మిల్లు రేట్లకి మనకి వచ్చేసరికి రాఖీ స్పెషల్ అయితే ఈరోజు ఇస్తున్నాం అనమాట. రాఖీ స్పెషల్ కలెక్షను. అలానే మనకి వచ్చేసరికి శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, మీరు ఎలా తీసుకున్నా కూడా ఇవైతే మాత్రం అమ్ముకునే వాళ్ళకి కూడా బెస్ట్ అండి. అండ్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. అండ్ స్లోగా one by one one by one మీకైతే కలర్స్ కూడా మనమైతే షేర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ క్రీమ్.
Next వచ్చేసి ఇట్లా మిల్క్ వైట్ అయితే వస్తుంది మేడం. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పై బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ అనమాట శారీకి.
Okay madam.
ఇది వచ్చేసి పళ్ళు ఆఫ్ వైట్ లో వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చూపిద్దాము.
ఇది బ్లౌజ్ మేడం.
ఇది మేడం, ఇది బ్లౌజ్. Okay,
ఇది బ్లౌజ్ చూడండి, పక్కాగా మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీస్ మాత్రం అసలు గుడ్ క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నాము. అసలు మిల్లు రేటుకి ఎంత తక్కువ రేటుకి ఇంత మంచి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి, చక్కగా యూజ్ చేసుకోండి.
just five forty nine rupees, any two saris free shipping.
ప్రతి శారీకి కూడా ఇలా టాజిల్స్ అయితే వస్తాయి అనమాట గ్రాండ్గా.
శారీ కలర్ని బట్టి శారీకి టజిల్స్ ప్రొవైడ్ చేశారు.
ఇప్పుడు ఎవరైనా కానీ ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్ రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు కానీ తప్పకుండా మన షాప్ని అయితే విజిట్ చేయండి.
మీరు రెండు తీసుకోవాలని కూడా రూ
ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ చాలా ఉన్నాయి మేడం. ఇదే రేట్లో కాకుండా దీనికంటే హై రేట్లో ఉన్నాయి, లో రేట్లో కూడా ఉన్నాయి అన్నమాట. మంచి కలెక్షన్సే ఇస్తామండి ఎప్పుడు కూడా. శారీస్లో తక్కువ క్వాలిటీ అయితే మన దగ్గర లేనే లేవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ మేడం. ఇది శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటది అనమాట. ఇదంతా కూడా వీవింగ్, మీనాకారి వీవింగ్ అనమాట. ఇట్లా గోల్డ్ జర్రీ కూడా వీవింగే ఉంది శారీలో. ఇది ఏంటంటే రియల్ గా చూడడానికి అయితే అసలు చాలా బాగుంటాయి అనమాట. కలర్స్ కూడా కొత్త కలర్స్. ఇది వచ్చేసి పళ్ళు మేడం. దీని బ్లౌజ్ చూపిద్దాం.
చూడు మేడం. సో బ్యూటిఫుల్ అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దాం మేడం.
నెక్స్ట్ కూడా ఇది కూడా చూడండి మేడం. ఈ కలర్స్ వచ్చేసి భలే ఉన్నాయి అనమాట, చాలా బాగుంటాయి. ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. శారీ మొత్తం ఇట్లా వస్తుంది, ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది అనమాట. అంటే బ్లాక్ అండ్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి
సో బ్లౌజ్ ఇది మేడం, ఆనియన్ షేడ్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. శారీస్ అయితే అసలు చాలా పక్కాగా వస్తాయండి శారీకి.
కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అలాగే ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం మేడం ఆఫర్ కింద.
అవునవును, అలానే రెండు తీసుకోవాలన్న రూల్ కూడా లేదు. సింగిల్ తీసుకున్న ఫైవ్ ఫార్టీ నైన్, ఒకటి తీసుకుంటే షిప్పింగ్ ఉంటుంది అంతే అండి.
కలర్ చూడండి మేడం, అసలు చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి షోరూమ్ ఐటమ్ అనమాట. ఇట్లా ఆపోజిట్ లో మనకి లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదంతా కూడా gold weaving madam, gold zari weaving చూడండి.
సో పళ్ళు చూసారు కదా, పింక్ ఇక్కడ ఉంది మేడం బ్లౌజ్. ఇది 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 పింక్ కలర్లో బ్లౌజ్,
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇట్లా గోల్డ్ బుటీస్ అయితే వస్తాయి అన్నమాట.
బుట్ట వాళ్ళు వచ్చినాయి. శారీ ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి బుట్ట అనేది వచ్చిందనమాట. Just five forty nine rupees only. Next colour చూద్దాము. Guntur city market, Srilakshmi fashions and matching centre అండి.
ఇలా మల్టీ కలర్ వస్తుంది madam.
Okay,
Sari all over ఇట్లా ఉంటుంది, మల్టీ కలర్ అనమాట. టూ సైడ్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్.
ఏంటంటే ఓపెన్ చేస్తే మనకి మళ్ళీ ఫోల్డింగ్ కి కష్టం కాబట్టి ఓపెన్ చేయట్లేదు.
అవునవునవును.
మల్టీ కలర్ పర్పస్ లో అయితే వస్తాయి.
సో పళ్ళు అండి.
ఇది ఒకటైతే ఓపెన్ చేసి చూపించేద్దాము.
ఇది పళ్ళు వస్తుందండి. పళ్ళుకి ఇట్లా టాజిల్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
శారీ ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఓకే, వెరీ నైస్ అండి. కట్టు చెంగు, బ్లౌజ్.
శారీ చూడండి అసలు చాలా పెద్దది. బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి హ్యాండ్స్కి వస్తుంది మేడం. ఇదంతా కూడా శారీ ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసి ఇట్లా బుటీస్ అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మేడం, ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట.
ఇంకా మీకు బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి పళ్ళు శారీ చూపిద్దాం మేడం.
ఇది పళ్ళు మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
Okay madam. Next colour.
Next వచ్చేసి ఇట్లా చూడండి మేడం, ఇది గోల్డ్ వీవింగ్ అయితే అసలు చాలా బాగుంది అనమాట. ఫుల్ గ్రాండ్ గా ఉంది వర్క్ అయితే మాత్రం. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. ఇది బోర్డర్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు చూడండి చాలా గ్రాండ్ గా ఉంది. దీనికైతే టెజిల్స్ ఇవ్వలేదు మేడం. ఇదైతే చాలా బాగుంది అనమాట కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో బ్లౌజ్ అనేది ఇదే మేడం.
ఇది బ్లౌజ్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
ఓకే, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది అండి, Guntur city market. And next వచ్చరికి లావెండర్ విత్ మనకి మస్టర్డ్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ పక్కా మస్టర్డే వస్తుంది. అండ్ బోర్డర్ విత్ మనకి వచ్చరికి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా ఇది ఇదండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఎనీ టూ మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ అయితే మనకి ఫైవ్ ఫార్టీ నైన్, ఎన్ని తీసుకున్నా ఫైవ్ ఫార్టీ నైన్ అండి. సింగిల్ అయితే మీకు షిప్పింగ్ ఉంటుంది అంతే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ అండ్ కనకాంబరం షేడు.
ఇలా వస్తాయి మేడం శారీస్ అన్నీ కూడా. వీటి వరకు ఓపెన్ చేసి చూపించి నెక్స్ట్ బాక్స్ బాక్స్గా చూపించేస్తాను.
Sure madam, sure sure.
Catalogues అయితే చాలా వస్తాయి. ఇవి ఫోల్డింగ్ కష్టం అనమాట. ఇట్లాగా మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే వస్తుంది మేడం.
Okay.
ఇది ఇదిగోండి బ్లౌజ్ ఇక్కడ ఉంది.
హలో sir, ఒక్క టెన్ మినిట్స్లో రీచ్ అయిపోతాను సార్.
ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్లో చూపిస్తున్నాం అనమాట. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ మేడం. ఈ పళ్ళు పార్ట్ శారీ ఆల్ ఓవర్ ఇట్లా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది కలంకారీ డిజైన్.
వెరీ నైస్. గ్రీన్ విత్ మనకి రోయ్ రత్నావళి బ్లూ.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ మేడం. ఆపోజిట్లో బ్లౌజ్ ఇలా వచ్చింది.
Pink with emerald green.
అసలు చాలా బాగున్నాయి మేడం కలెక్షన్ అయితే, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కూడా చూద్దాం.
Just price
just price వచ్చేసి only five forty nine, any two free shipping. చాలా తక్కువ ప్రైస్, లో ప్రైస్లో అయితే ఇస్తున్నాం అనమాట.
really madam,
ఇవి చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకు రీసేల్ చేసుకోవచ్చు.
ఈజీగా.
షాపింగ్ మాల్స్లో అయితే ట్వెల్వ్ హండ్రెడ్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు వీటిని. మనమైతే మిల్లు రేటుకే ఇస్తున్నామండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేయగలిగాను, అవి కూడా ఫోల్డింగ్ మళ్ళీ బాక్స్ ఐటమ్ కాబట్టి కష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా బాక్స్లోనే చూపిద్దాం మేడం.
షూర్ మేడం, తప్పకుండా.
ఇట్లా బాక్స్ ఐటమ్ వస్తుంది అనమాట.
కనకాంబరం అండ్ గ్రీను, లావెండర్ విత్ మనకి కనకాంబరం షేడు. పళ్ళు ఇటు పెట్టండి మేడం, బార్డర్ ఇటు తిప్పండి.
ఇలా వస్తుంది.
Green with blue.
అసలు శారీస్ కట్టుకుంటే ఉంటాయి మేడం. అసలుకి కలెక్షన్ అయితే అసలు ఎక్కడ కొన్నారు ఈ శారీ అని అయితే ఖచ్చితంగా అడగాల్సిందే అనమాట. కలర్స్ అయితే అలా ఉన్నాయి, కొత్త కలర్స్ అన్నీ కూడా, ఓల్డ్ కలర్స్ అయితే కానే కాదనమాట. చూడండి, క్యాటలాగ్లో ఉన్నట్టుగానే ఉంటాయి.
చక్కగా రిఫరెన్స్ పిక్స్ ఇచ్చేసారు. Blue orange.
Designs కూడా మిక్సింగ్ మేడం. ఇప్పుడు ఒక చార్ట్లో ఉన్నాయి ఎయిట్ పీసెస్ వచ్చినాయి, ఎయిట్ కలర్స్ తీసుకోవాలి మేము అమ్ముకోవాలంటే కష్టం అనుకోవడానికి లేదనమాట. చక్కగా సింగిల్స్ ఎవరికి ఎన్ని కావాలన్నా తీసుకోండి, హాయిగా అమ్ముకోండి. శ్రావణ మాసం మొత్తం కూడా ఇలాంటి మంచి కలెక్షన్ అయితే అందిస్తాము.
ఒకవేళ ఒక ఐదారు తీసుకునే వాళ్ళకి, పది తీసుకునే వాళ్ళకి కూడా డిజైన్స్ కూడా కొత్తవి కలుస్తాయి.
మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. డిజైన్స్ కూడా కొత్తగా కలుస్తాయి. అసలు కలర్ చార్ట్ కూడా చూడండి, అసలు చాలా బాగుంటది అనమాట. ఇలాంటి కలర్ చార్ట్స్ అయితే అసలు చాలా బాగుంటుంది.
ఈ టూ శారీస్ని కొంచెం టర్న్ చేయండి మేడం. శారీని టర్న్ చేయండి, శారీ లోపల బాక్స్ లోపల అటు ఇటుగా తిప్పండి. చాలా బాగుంది. లావెండర్ మంచి ఆరెంజ్ సూపర్. ఇది కూడా ఒకసారి అలా టర్న్ చేయండి మేడం. బాగుంది, వెరీ నైస్.
ఇలా వస్తుంది,
ఇది కూడా చూడండి, ఫ్యాన్సీ డిజైను, సో నైస్ అండి, సో నైస్ అనమాట. ఓకే
ఇలాగే వస్తాయి మేడం. మొత్తం ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ మేడం. అసలు శారీస్ అయితే రియల్గా చాలా బాగుంటాయి అనమాట. ఇలా వచ్చేసి టైజిల్స్ వచ్చేసాయి అనమాట.
ఓకే
ఎవరికి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా పర్చేస్ చేసుకోండి. ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు అయితే మాత్రం హ్యాపీగా ధైర్యంగా పర్చేస్ చేయొచ్చు అనమాట.
ఓకే.
అంత బాగుంటుంది కలెక్షన్.
కానీ అదే రేటుకి, అదే మిల్లు రేటుకి మీకు సింగిల్ కూడా ఇస్తున్నారనమాట శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ వాళ్ళు. అది గమనించండి మీరు ఈరోజు. సో రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. మంచి పింక్ అండ్ రామా గ్రీన్ అనమాట. బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో విత్ మనకి స్కై బ్లూ షేడు. ఇది కూడా వెరీ నైస్ మేడం.
అసలు కలర్స్ అయితే అసలు చాలా బాగుంది. లెవెండర్ వచ్చింది మేడం. ఇదంతా కూడా మనకి ఈ డిజైన్ అనమాట, కలంకారీ కలంకారీ పిచ్చివేడి డిజైన్.
పిచ్చివాయు కౌ డిజైన్.
ఇవి కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా వీడియో ఇద్దాం. శారీ అంతా ఇట్లా వస్తుంది అనమాట.
వావ్. మీకు ఏదైనా అర్థం కాకపోయినా వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు, కానీ చాలా క్లారిటీగా మీకైతే.
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తే తీసుకునే వాళ్ళకి చక్కగా చూపిస్తాను అనమాట. ఇలాగే ఫోన్ పెట్టేసేసి ఇలాగే మొత్తం తీసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అని చెప్పేసి అయితే చెప్తాను. మొత్తం శారీ ఓపెనింగ్ అయితే ఉండదండి.
కవర్స్ తీవా, కవర్స్ తీయండి.
ఇట్లా కవర్స్
కవర్స్ ఓపెన్ చేస్తే ఇది సేమ్ ఉంది. ఇదిగోండి, ఎవరికైనా లక్కీలీ సేమ్ టూ ఉంది.
సేమ్ టూ పీసెస్ కూడా ఉన్నాయి.
ఎవరైనా
సేమ్ అలా సిస్టర్స్ ఎవరన్నా కావాలన్నా కానీ తీసుకోవచ్చు అనమాట.
ఈ పీస్ పాసిబుల్ అయ్యిద్ది. అది కూడా పింక్లో ఉంది కాబట్టి ఇంకా సూపర్ అసలు.
కలర్ అనమాట.
నెక్స్ట్ ఇది వచ్చేసి కనకాంబరం కలర్ వస్తుంది మేడం. క్యాట్లాగ్ పీస్ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. అన్నీ కూడా ఇట్లా బాక్స్ ఐటమ్స్ వస్తాయి మేడం. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఇది ఇది వచ్చేసి పళ్ళు.
Okay madam.
Sari all over ఇట్లా ఉంటుంది మేడం. ఇది బ్లౌజ్ కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో తీస్తున్నా. ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా మీటర్ అయితే వస్తుంది పక్కాగా. ఇట్లా ఒక్కొక్క శారీ చూపిస్తాను, ఎందుకంటే అసలు చూయించకపోయినా అర్థం కాదన్న ఉద్దేశంతో ఇట్లా చూపిస్తున్నాను అనమాట.
వావ్, అసలు ఎక్స్ట్రానరీ బ్యూటిఫుల్ కలర్, మామూలుగా లేదు అసలు.
ఈ శారీ చూడండి మేడం, అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది. సింపుల్గా డీసెంట్గా, అసలు పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు వచ్చేసింది.
బ్యూటిఫుల్ డీసెంట్, అసలు బ్యూటిఫుల్ డీసెంట్.
ఇదంతా కలంకారీ డిజైన్ అయితే వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ మేడం, ఇలా వస్తుంది బ్లౌజ్.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇది వస్తుంది. ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఇలా టాజిల్స్ కూడా వచ్చేస్తాయి చక్కగా.
just five forty nine rupees only.
Just five forty nine madam, అసలు మిల్లు రేట్ అయినా అనమాట ఇది. అసలు చాలా బాగుంటుంది, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చక్కగా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ కూడా ఇట్లా ఉంటుంది అనమాట.
మేడం ఇది ఇంకోటి ఉంది మేడం, రెండు చూపిస్తే ఎవరైనా సిస్టర్స్ తీసుకుంటారు.
సిస్టర్స్ ఉన్నా తీసుకోవచ్చు మేడం. సేమ్ ఇట్లాగా టూ టూ పీసెస్ కావాలన్నా కానీ, టూ టూ పీసెస్ మాకు సేమ్ డిజైన్లో టూ పీసెస్ కావాలి సిస్టర్, కొంచెం పిక్ పెట్టరు అన్నా కానీ పెడతాం అనమాట. ఇలా టూ ఉన్నాయి సెట్ చేసి ఇచ్చేద్దాం వాళ్ళకి.
నైస్, అసలు బ్యూటిఫుల్ కలర్ రెండు ఉన్నాయి లకీలీ.
రెండు ఉన్నాయి అన్నమాట. అలాంటి ఇంకా రెండు మూడు కలెక్షన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి,
శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇట్లా క్యాటలాగ్లో లాగే ఉంటుంది మేడం. ఇది కొంచెం ఫోల్డింగ్కి రాదన్న ఉద్దేశం ఓపెన్ చేయట్లేదు.
డిఫరెంట్ కలర్ చార్ట్ తప్పకుండా. పికాక్ గ్రీన్కి మనకి మెహందీ గ్రీన్ షేడ్, అంటే మస్టర్డ్ మెహందీ గ్రీన్ షేడ్ అనమాట. చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ క్వైట్ కాంట్రాస్ట్ అయితే ఉంటాయి. నెక్స్ట్ మేడం
నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ మేడం. ప్యారెట్ గ్రీన్కి మనకి లావెండర్ వచ్చేటప్పటికి అసలు హైలైట్గా ఉందన్నమాట శారీ.
చిలకపచ్చ గ్రీన్కి ఈ కాంబినే అంటే పింక్ కామన్, ఈ లావెండర్ అనేది వెరీ వెరీ రేరు అండ్ చాలా బాగుంది కూల్గా
ఇది బ్లౌజ్ మేడం. అసలు ఈ శారీస్ని అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకు ఈ కలెక్షన్ అంత బాగా నచ్చింది అనమాట.
నచ్చింది. విత్ మీరు ఇచ్చే ప్రైస్ ఇంకా సూపర్ అసలు.
ప్రైస్ కూడా చాలా బాగుంటుంది. మీకు పెట్టుబడులకి కొంచెం పెట్టుబడులకు పెట్టాలి, మాకు ఒక ఫిఫ్టీ శారీస్ కావాలి, హండ్రెడ్ శారీస్ కావాలన్నా కానీ ఇవ్వగలం అన్నమాట.
పైగా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
అలా ఉంటుంది కలెక్షన్ కూడా. ఇవి వచ్చేసి మనకి టూ బేల్స్ రెడీగా ఉన్నాయి, ఎవరికైనా కావాలన్నా కానీ బుక్ చేసుకోవచ్చు. ఇదైతే శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం.
వంకాయ కలర్కి మనకు వచ్చరికి sea blue.
Catalogue ఎలా ఉందో సేమ్ అలాగే ఉంటుంది.
Just price two five forty nine rupees only అండి.
Just five forty nine madam, అసలు చాలా తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం అనమాట.
అవును, ఇది అరిటాకు గ్రీన్కి డార్క్ బ్రింజాలు.
డార్క్ బ్రింజాల్ వస్తుంది, ఇట్లా లైట్ కలర్ మ్యాచింగ్ లా వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి బోర్డర్ అన్నమాట.
ఇది blouse madam.
So nice. Any two any two free shipping. ఇంకా అమ్ముకునే వాళ్ళు ఒక ఐదారు తీసుకుంటే చక్కగా వాళ్ళ ఊరికి చక్కగా ఫ్రీ ట్రాన్స్పోర్ట్తో వచ్చేస్తాయి. హ్యాపీ అండి. అలానే సింగిల్ ఇవ్వమని లేదు, ఏమంటే సింగిల్ వచ్చేసరికి మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ లైన్స్, చాలా బాగుంది. కలర్ చాలా రేర్ ఉంది. డార్క్ సీ బ్లూ కలర్కి డార్క్ మనకి వచ్చేసరికి ఎల్లో అనమాట.
అన్నిటికి కూడా బ్లౌజెస్ అయితే కాంట్రాస్ట్ లో వస్తాయండి. చక్కగా ఉంటాయి శారీస్ అయితే, కట్టుకుంటే కూడా మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట. అసలు ఈ శారీ చాలా బాగుంది చూడండి. ఆరెంజ్ shade అయితే వచ్చింది అనమాట.
Dark orange.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బోర్డర్ మేడం. బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ అయితే వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది అనమాట.
లక్కీలీ అమ్ముకునే వాళ్ళు ఒక పది తీసుకున్న చీరలు కలవ్వు,
కలవ్వండి, సేమ్ కలెక్షన్ లో ఎన్ని తీసుకున్నా శారీస్ కలవ్వు.
సారీస్ కలవ్వు.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ప్రతి బ్లౌజ్ కి అంచుకు కూడా బోర్డర్ వస్తుంది అనమాట. అది ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మనం చూపించట్లేదు.
శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండి, Guntur city market, shop number రెండు వందల పంతొమ్మిది. Yellow green, yellow green colour and flower weaving and చాలా బాగుంది సారీ అయితే మాత్రం వెరీ నైస్ అండి. అండ్ కలర్ మనకి చూస్తున్నారు కదా, కలర్ ఇది వచ్చి మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్
నెక్స్ట్ ఇంకో శారీ మేడం. ఇది కూడా మనకి ఆ లైన్స్ వస్తుంది, అలాగే ఆల్ కలర్స్ మిక్సింగ్ శారీ అనమాట.
lines pattern.
ఇట్లా వస్తుంది అనమాట. అసలు కలెక్షన్ అసలు అదిరిపోయిందండి, అసలు చాలా బాగున్నాయి శారీస్ అయితే, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా చూపిద్దామండి. అంటే మిక్సింగ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ ఏమొస్తుంది అన్న డౌట్ అయితే ఉంటది కదా మన సిస్టర్స్ కి. ఇది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది అనమాట. బోర్డర్ బ్లూ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా బ్లూనే వస్తుంది.
just price five forty nine, any two free shipping.
Next చూడండి మేడం, ఇది ఆల్రెడీ క్యాట్లాగ్ ఉంది.
Wow, beautiful green and pink అండి. ఇంక ఇలాంటి డార్క్ కలర్స్ ఇంక చెప్పేది ఏంలే, టకటక ఫొటోస్ పడిపోతూ ఉంటాయి, ఇవి కావాలి ఇవి కావాలని చెప్పేసేసి. వెరీ నైస్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దండి, ఎందుకంటే ఈ ప్రైస్కి అమేజింగ్ అండి, అసలు అమేజింగ్ అసలు. Super colour, beautiful beautiful orange కలర్కి very very light light lavender shade అండి.
లైట్ లావెండర్ షేడ్ మేడం, ఇది యాష్ షేడ్ లాగా ఉంటది అనమాట.
యాష్ లావెండర్ లా.
మొత్తం శారీ మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ టు బ్యాక్ కూడా చూపిస్తున్నాం కదా, మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బోర్డర్ అనమాట. కింద పైన టూ సైడ్స్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇది పై బోర్డర్ వస్తుంది స్మాల్ గా, వచ్చేసి కింద బోర్డర్ వస్తుంది. అంతా కూడా పళ్ళు అనమాట, రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ చూపిద్దాం మేడం.
చాలా బాగుంది కలర్ అయితే మాత్రం.
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజులు అయితే అన్ని కూడా ప్లెయిన్ అయితే రావండి, ఇలా వస్తాయి అన్నమాట.
బుటాస్తో కాంట్రాస్ట్ వచ్చినాయి అన్నమాట.
కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయి అన్నమాట. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్ అనమాట. ఇది శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, border అయితే ఇది వస్తుంది అనమాట.
Okay, just five forty nine rupees. Single sari తీసుకోవచ్చు, ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ మిల్లు ధరలకే మీకైతే అందిస్తున్నాము. చూడండి కలర్ ఎంత అందంగా ఉందో, చాలా అట్రాక్టబుల్గా ఉందన్నమాట.
నెక్స్ట్ మేడం ఇట్లా మల్టీ షేడ్లో కూడా వస్తాయి అన్నమాట. ఈ శారీస్ కట్టుకుంటే ఎక్కడ చూడని శారీస్ కట్టుకున్నట్టే ఉంటుంది అనమాట, ఆ ఫీల్ అయితే ఉంటుంది.
అవును, ఇవి వెరీ అంటే బ్యాంక్ ఎంప్లాయీస్.
ఇలాంటి శారీస్ ఇక్కడ ఈ సైడ్లో అయితే ఎక్కడా లేవన్నమాట. ఓన్లీ షోరూంలో మాత్రమే దొరుకుతాయి. షోరూంలో కూడా ఇంత మంచి కలర్ దొరుకుతుందా, టేస్ట్ దొరుకుతుందా అని చెప్పడానికి లేదనమాట. మనం ఇచ్చే రేట్ అయితే అసలు అలా ఉంటుంది. శారీ కలెక్షన్ కూడా అసలు చాలా అదిరిపోతుంది, ఇట్లా ఉంటుంది. అయితే ఇట్లా ఇది మేడం మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. మస్టర్డ్ ఎల్లోకి pink,
Okay
sari all over ఇట్లా ఎల్లో వస్తుంది మేడం.
ఓకే మేడం,
ఇది
ఎల్లో అండ్ మనకి పింక్ పళ్ళు, పింక్ బ్లౌజు.
పింక్ పింక్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులోనే ఇంకో కలర్ ఉన్నట్టుంది మేడం.
ఇది ఆల్రెడీ మనం గ్రీన్ లో కూడా ఓపెన్ చేసాం మేడం.
ఇందులోనే ఇంకొక
ఇది బ్లూ ఎల్లో కూడా ఉందన్నమాట అవైలబుల్ గా. ఈ పింక్ ఆల్రెడీ చూపించాం కదా ఇందాక, అదే పింక్.
ఇది ఇది కవర్ తీద్దాం, కవర్ తీవా? వావ్, లైన్స్ వచ్చింది ఇది. Green border, multi colour line. Madam ఇది కొంచెం మీరు అలా పెట్టి తీయండి మేడం, ఇలాంటి కొంచెం రేర్గా ఉన్నాయి.
కలెక్షన్ అయితే అసలు అదిరిపోతుందండి, అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సిస్టర్స్ అందరికి కూడా చెప్తున్నా.
వావ్,
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది మేడం.
వెరీ నైస్ అసలు. అబ్బో చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ చూపిద్దామండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అనమాట.
షూర్ అండి, సూపర్.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి మేడం.
ఇది ఇందాక మనం ఆరెంజ్లో చూసాం కదా ఫస్ట్ చూసినప్పుడు,
డిజైన్ వేరు మేడం ఇది.
చాలా బాగుంది ఇది కూడా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో ఇంకో కలరా?
ఇంకో కలర్
ఈ త్రీ ఒకటే డిజైన్స్, సేమ్ డిజైన్స్లో త్రీ అనమాట.
ఇలా వస్తుంది. అసలు చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. అంతా ఇదంతా వీవింగ్ అనమాట, ప్రింట్ అయితే కాదు.
అంతా కూడా బార్డర్ శారీ అంతా వీవింగ్ అయితే వచ్చిందండి మనకి కంప్లీట్గా.
మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి.
లాస్ట్లో ఇది ఓపెన్ చేయి,
నెమలి పింఛం బ్లూ ఇటు పెట్టరా.
ఇది ఓపెన్ చేయి.
సేమ్ డిజైన్లో సేమ్ డిజైన్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఇదంతా సేమ్ డిజైన్స్ మేడం.
ఓకే, ఇది కూడా సేమ్ డిజైన్, ఇది కూడా.
ఇలా ఉంటుంది మేడం క్యాట్లాగ్.
చూడండి బ్లౌజ్ ఎంత బాగా కుట్టించారో ఫ్యాషనబుల్గా. Just five forty nine rupees only అండి. ఎనీ టూ మనకు వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అసలు ఈ ప్రైస్కి అయితే వచ్చే శారీస్ అయితే కాదండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి శారీస్ అంటే రియల్లీ రియల్లీ అస్సలు నమ్మబుద్ధి కూడా కావట్లేదు. ఇదంతా కూడా మనకి ఇలా బాక్స్ టేస్ట్, షోరూమ్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే అసలు మిస్ చేసుకోవద్దండి. మీరు ఎవరైనా అపార్ట్మెంట్స్లో బట్టల వ్యాపారం చేసే వాళ్ళైతే ఇవి just five forty nine free షిప్పింగ్తో పది ఇరవై పెట్టుకొని చూడండి. మీ అపార్ట్మెంట్ వాళ్ళకి ఈజీగా మీరు వెయ్యి రూపాయలకి హ్యాపీగా కూర్చొని అమ్ముకోవచ్చు. మీకు చీరకు చీర అయితే లాభం అయితే వస్తుందన్నమాట. అలా అని ఒకవేళ సింగిల్ శారీ తీసుకుంటే ఏమైనా ప్రైస్ ఏమైనా పెంచుతామా అంటే అది కూడా లేదండి. సింగిల్ శారీ కూడా కేవలం ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. టూ తర్వాత ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Guntur city market Srilakshmi fashions shop number రెండు వందల పంతొమ్మిది అండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే మార్నింగ్ ఈ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. సో మీకు సండే అంతా ఫుల్ వర్కింగ్ డేనే అనమాట. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మనకి డార్క్ పచ్చి మామిడికాయ కలర్కి మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. ఇలాంటి సారీస్ ఇంకా ఇంకా చూపించాలని మాకు చాలా ఉంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఇంకా బేల్ అయితే మేము ఓపెన్ చేయలేదు. రెండు బేల్స్ వచ్చినాయి, ఒక బేల్ మాత్రమే తీసి చూపిస్తున్నాము. ఫుల్ స్టాక్ అయితే ఉందండి ఈ ప్యాటర్న్కి. కొంచెం ఎవరైనా బల్క్గా తీసుకునే వాళ్ళు కూడా ఈ స్టాక్కి సంబంధించి ఏదైనా వీడియో కాల్ కావాలన్నా మేడం అయితే ప్రొవైడ్ చేస్తారు, అదైతే గమనించండి. వీరి దగ్గర నుంచి మరొక షా మరొక వీడియోతో చాలా షార్ట్ పీరియడ్లో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్, హ్యాపీ సండే అండి.